ఒకప్పుడు తెలుగులో ఎన్నో హిట్ చిత్రాల్లో ముఖ్య పాత్రలు పోషించారు. స్టార్ హీరోల నుంచి స్మాల్ హీరోల వరకు దాదాపు అందరూ తెలుగు హీరోల సినిమాలో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఆయన పేరు ప్రసాద్ బాబు. హీరోలకు తండ్రిగా, మామగా, తాతగా, అన్నగా ఇలా అనేక రోల్స్ పోషించారు. సినిమాల్లో విలన్ పాత్రలు సైతం పోషించారు. సీనియర్ నటుడు ప్రసాద్ బాబు ఈ పేరు చెప్తే ప్రేక్షకులు పెద్దగా గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఆయనను చూస్తే మాత్రం ఓహో ఈయన అని టక్కున గుర్తుపడతారు. విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎన్నో సూపర్ హిట్ సినిమాలు నటించి మెప్పించాడు. వివిధ సినిమాల్లో విభిన్నమైన పాత్రలు చేసి ప్రేక్షకులను అలరించారు. గతంలో ఓ ఇంటర్వ్యూలో ఆయన ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఆయన మాట్లాడుతూ ఆధునిక సీజీ టెక్నాలజీ లేని ఆ రోజులో నటన చాలా సహజంగా ఉండాలని, తన్నాలంటే నిజంగా తన్నాల్సిందేనని ఆయన గుర్తు చేసుకున్నారు. మన ఊరి పాండవులు చిత్ర షూటింగ్ లో జరిగిన ఒక సంఘటనను ప్రసాద్ బాబు వివరించారు. ప్రసాద్ బాబు మాట్లాడుతూ దివంగత నటుడు రావు గోపాలరావు ఒక ముళ్లకర్రతో కొట్టే సన్నివేశంలో అది ఎంత వాస్తవంగా ఉందంటే ప్రసాద్ బాబుకు ఒంటిపై వాతలు పడి రక్తం కూడా వచ్చిందని తెలిపారు. అయితే తాను భీముడి పాత్రలో ఉన్నందున దెబ్బ తగిలినట్టు బయటకు కనిపించకుండా ఉన్నానని చెప్పారు. ఆ తర్వాత రావు గోపాలరావు ఆయన్ను అయ్యా కంట్రోల్ చేసుకోలేకపోయానయ్యా అని అడగడం, ప్రసాద్ బాబు కూడా ఓకే అయిపోయిందిరా అని బదులివ్వడం ఆనాటి నటుల మధ్య ఉన్న అనుబంధాన్ని అలా ఉండేదని అన్నారు. ప్రసాద్ బాబు, రావు గోపాలరావుల కాంబినేషన్లో ఎన్నో విజయవంతమైన చిత్రాలు వచ్చాయని, రియల్ లైఫ్ లో ఆయనకు తండ్రిగా నటించిన రావు గోపాలరావుతో సరదాగా గడిపేవాడని పేర్కొన్నారు. నటన పట్ల ఆయనకున్న అంకిత భావం, ఆయన గొప్పతనాన్ని ప్రశంసించారు ప్రసాద్ బాబు. ఆయన ఇంటి నుంచి తెచ్చిన తులసి రసం, పనసపండు గుజ్జు వంటివి సెట్లోని అందరికీ పంచేవారని, సూర్యకాంతమ్మ వంటి గొప్ప నటీమణులు కూడా తమ ఇంటి నుంచి బొబ్బట్లను తెచ్చి అందరికీ వడ్డించేవారని, అలాంటి ఆప్యాయత ఇప్పుడు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ రోజుల్లో రోజుకు మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఇచ్చేవారని, ఒక్కోసారి ఐదు వందల రూపాయలు డిమాండ్ చేసేవారని తెలిపారు.